ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలి అన్నటువంటి విషయాన్ని తీసుకొస్తే మన భారతీయ మహిళ నిత్యాగ్నిహోత్రురాలు. అంటే నిత్యం అగ్నిని వెలిగిస్తూ ఉంటుంది. దీపం పెడుతుంది, వంట వండుతుంది, టీ పెడుతుంది, కాఫీ పెడుతుంది, మరి అన్ని కూరలు చాలా చేస్తూనే ఆ అగ్నికి సమీపంగా ఉంటుంది. కాబట్టి నిత్యాగ్నిహోత్రులు. ఆమె ఎప్పుడూ ఆమె దగ్గర ఉన్న దోషాలు ఎప్పుడు పోలి వెళ్ళిపోతూ ఉంటాయి. అగ్ని దగ్గర ఉంటుంది కాబట్టి ఆమె దగ్గర ఉన్న దోషాలు దహించుకుపోతూ ఉంటాయి. అందుకే భారతీయ మహిళ చాలా శక్తివంతమైంది, వాళ్ళకి వాక్శుద్ధి ఉంటుంది. కాబట్టి ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలంటే దీపాలు ఎక్కువ వెలిగించాలి. ఒక దీపం పెట్టేసి నేను దీపం పెట్టేసి అనుకుంటే కాదు, ఎన్ని దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో అంత వెలుగులు, అంత అభివృద్ధి, అంత అదృష్టము. దీపం జ్యోతి పరబ్రహ్మం అన్నారు కాబట్టి పరబ్రహ్మతత్వాన్ని ఎక్కువగా ఇంట్లో ప్రజ్వలింపు చేయాలి. రెండు దీపాలు పూజ రూమ్లో పెడితే ఇంకో రెండు దీపాలు గడపల్లో పెట్టాలి. చూడడానికి అందరికీ అద్భుతంగా అనిపిస్తుంది. నాలుగు దీపాలు పెడితే ఎంత ఖర్చు అయిపోతుంది? వెలిగించాల్సిన చక్కగా ఇల్లాలు. కాబట్టి సూర్యోదయానికి ముందు దీపాలు పెట్టగలిగితే ఆ ఇంటిని అందరినీ ఆ ఇల్లాలే కాపాడేస్తుంది. కాబట్టి ఇంటి ఇల్లాలు ఈ చక్కటి దీపారాధన పూజాది కార్యక్రమాలు ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందో ఇంకా ఆ ఇంట్లో ఏ సమస్యలు రావు. ఆమె భర్తతో గొడవ పడేది రామాయణం ఉండదు, ఏమీ ఉండదు. ఆమెకు కూడా ఒక అద్భుతమైన ముఖవర్చస్సు వస్తుంది. ఎందుకంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని ఇంకొంచెం ఎక్కువగా చేస్తుంది కాబట్టి. కాబట్టి సూర్యోదయానికి ముందే లే లేచి దీపాలు పెట్టగలిగితే, సూర్యుడు రాకముందే మన ఇంట్లో దీపాన్ని వెలిగిస్తే సూర్యుడు వచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి ఏ ఇంట్లో దీపము సూర్యోదయానికి ముందు వెలుగుతుందో, ఏ ఇంట్లో దీపము సూర్యాస్తమయ్యేటప్పుడు వెంటనే వెలుగుతుందో ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు రావు. కాబట్టి ఏ పది గంటలకు దీపం పెట్టడం వల్ల ఏం ప్రయోజనం ఉంది? ప్రయోజనం పూర్తిగా ఫలితం లేదు. దీపం పెట్టామంటే పెట్టామని అంటే ఇక్కడ నిత్యాగ్నిహోత్రులు అన్నాం కాబట్టి జ్యోతి ప్రజ్వల అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఇరవై ఏడు ఒత్తులతో ఉన్నటువంటి ఆ హారతిని వెలిగించి నడి హాల్లో పెట్టి పువ్వులు ముగ్గు వేస్తారు సాయంత్రము తెల్లవారుతో. కేరళలో ఈ సాంప్రదాయం ఉంది. ప్రతి ఒక్కరూ సాయంత్రం అయితే ఒక దీపస్తంభాన్ని వెలిగించి గడపలో పెడతారు. అందుకే అక్కడ గోల్డ్ కంపెనీస్ అంతా అక్కడే ఉన్నాయి, లాటరీ కంపెనీస్ అంతా అక్కడే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ అంటే విద్యలో వందకు వంద శాతం ఉత్తీర్ణత శాతం కూడా అక్కడే ఉంది. కాబట్టి ఎంత ప్రయోజనం ఉందో ఒకసారి లెక్కేసుకోండి. ఎంత ఆరోగ్యం అంటే కేరళలో ఆరోగ్యం కూడా ఎక్కువ, వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది. మనము చేయొచ్చు. అది చేయాల్సిన ఇంటి ఇలా చేస్తా ఉంటే అందరూ ఆమెను అనుసరిస్తారు. ఆమె తలలో నాలుక వల్లే ఉంటుంది. ఇది చేసే కొద్దిగా ఆమెలో ఉన్నటువంటి ఏదైనా దుష్ట ఆలోచన వచ్చినా ఆమెకి దూరం అయిపోతాయి. కాబట్టి ఇంటికి ఇల్లాలు ఎంత దైవికమైన పూజ దైవికంగా ఆలోచించగలిగితే ఇంకా ఆ ఇంటిని ఆమె శ్రీరామ రక్ష అంటే ఆమె యొక్క ఆ సంతోషమే అని చెప్పచ్చు.